इलाहा इल्ला अंता सुब्हानक इन्नी कुंतु मिनज़ ज़ालिमीन। या अल्लाह, हम तमाम के गुनाहों को माफ़ फरमा। या अल्लाह, जितने भी यहाँ पे मौजूद है सबको ईमान की दौलत नसीब फरमा। या अल्लाह, सबको ईमान के साथ ज़िंदगी गुजारने की तौफीक नसीब फरमा। या अल्लाह, ये जो नया साल जिन लोग बना रहे हैं अल्लाह, सबको खैर का नसीहत बना। या अल्लाह, आने वाली ज़िंदगी में सीएम जगन मोहन रेड्डी साहब को और हमारे मारगानी भरत राव साहब को खैर नसीब फरमा, सेहत नसीब फरमा, तंदुरुस्ती नसीब फरमा। जितने भी लोग परेशान हैं उनके परेशानी को दूर फरमा, दुनिया और आखिरत की भलाई नसीब फरमा, ईमान के साथ ज़िंदगी गुजारने की तौफीक नसीब फरमा। जज़ाल्लाहु अन्ना मुहम्मदन मा वअदहु सल्लल्लाहु अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून वस्सलामु अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि।
మన నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నందుకు వారందరికీ కూడా.
టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయ్యి సెకండ్ రౌండ్లోకి అడుగుపెట్టాము. ఇక్కడ నుంచి క్రికెట్ టోర్నమెంట్ జగనన్న వైఎస్ఆర్సీపీ కప్ ఫుల్ స్పీడ్లో సీరియస్నెస్తో ముందరికి వెళ్ళబోతున్నాము. సుమారుగా జనవరి 10వ తారీఖుకి ఫైనల్స్ అనుకుంటున్నాము. సుమారుగా సెకండ్ రౌండ్కి ఎన్ని టీమ్స్ వచ్చాయి? సెకండ్ రౌండ్కి 32 టీంలు వెళ్ళి టోటల్ 64 టీంలు పార్టిసిపేట్ చేశారు. అందులో సెకండ్ రౌండ్కి 32 టీంలు వచ్చినాయి. అంటే 32 టీంలు అంటే 16 మ్యాచ్లు జరుగుతాయి. దాని తర్వాత 8, తర్వాత 4, 2 అట్లా ఫైనల్స్ వరకు వెళ్ళబోతా ఉంది. సో ఈ డ్రాలో ఇప్పుడు నేను నంబర్స్ తీయబోతున్నాను, దాని ప్రకారంగా ఇది 6 9? సరే 9 బాబు, 9. ఈ సంవత్సరం కూడా 9 కదా. 9:30, 9:30, 9:30 ఒక టీం. అదేవిధంగా సెకండ్ టీం 8:21, 8:21. థర్డ్ టీం 16:26, 16:26, 7:29, 25:22, 18:13, 10:3, 10:3, 4:5, 23:32. ఇది రివర్స్. 14:6, 24 number 1, number 2 31, 27, 27, 28, 15, 17, 12, 11.
కలపండి.
కలవకపోవడం ఏముండదు, ఇంకే రెండే ఉన్నాయి. 19, 20. అందరితోనూ వైట్ డ్రెస్సులతో ఆడిపించండి, కంపల్సరీ వైట్ డ్రెస్సులు. మంచి స్పోర్టింగ్ స్పిరిట్తో ఆడాలని కోరుకుంటున్నాను. Thank you.
Marisetti Venkateswara వారి మిత్ర బృందానికి స్వాగతం, సుస్వాగతం. పేర్లు పేర్లు ఏం పేరు నీ పేర్లు? మీ వాళ్ళు నెక్స్ట్ చెప్పమన్నా సార్. కార్ వర్క్ షాప్ యూనియన్ స్వయం కృషి సాయిబాబు గారు వారి మిత్ర బృందానికి కూడా స్వాగతం, సుస్వాగతం. పెట్టేద్దామా? అలాగే మన రాజమండ్రి సబ్వే మార్కెట్ వారి మిత్ర బృందానికి కూడా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. మన నూతన సంవత్సర వేడుకలలో పాల్గొన్న వారందరికీ లారీ వర్కర్స్ యూనియన్ వారికి మిత్ర బృందం, సబ్వే వ్యాపారస్తుల యొక్క వారి మిత్ర బృందానికి కూడా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. మిత్ర బృందానికి స్వాగతం, సుస్వాగతం.
బ్యాక్గ్రౌండ్ బాగుంది.
మన రాజమండ్రి భవన నిర్మాణ కార్మిక సంఘం యువతలు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.